వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈవీఎంలపై చేస్తున్న పోరాటానికి పార్టీ పరంగా సపోర్ట్ లేదు అంటున్నారు. అయినా ఒంటరిగా పోరాటం చేస్తున్నానని, పార్టీ మాత్రం పట్టించుకోవడం లేదన్నారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసినా ఎవరూ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు ఆయన.
పోరాటం చేశాను. అన్ని రకాలుగా నేను ఇబ్బంది పడిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అది కొన్ని కొన్ని చోట్ల మీకు అందరూ కూడా తెలుసు, నేను పడ్డాను. అయినా కానీ నేను దీనికోసం కూడా ప్రతి ప్రాధేయపడి ఫోన్ చేసి దీని గురించి పట్టించుకునే పరిస్థితి కూడా నేను అడిగి మరీ చేస్తున్నా కూడా దాని గురించి ఒక పట్టించుకోకపోవటం నిజంగా కొంత బాధాకరమైన విషయమే. నాకు ఒకటే చెప్తున్నాను, నేనైతే నాకు ఎవరు నాకు అవసరం లే, నేను ప్రజలలో ఉన్నాను, ప్రజా పోరాటం చేస్తాను. పార్టీ పట్టించుకున్నా పట్టించుకోకపోయినా. ఇప్పుడు ఇంకో కొంతమంది ఏంటంటే ఇంకో రూట్ కూడా ఉంది.
దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సురేష్ని అడిగి తెలుసుకుందాము. More updates. Suresh, ఈవీఎంలపై చేస్తున్న పోరాటానికి పార్టీ పరంగా ఎటువంటి సపోర్ట్ లేదు అంటున్నారు బాలినేని శ్రీనివాస్ రెడ్డి. సో దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి? ఆయన అంతలా హట్ అవ్వడానికి కారణం ఏమై ఉంటుంది అంటున్నారు అక్కడ?
రఫీ, ప్రకాశం జిల్లాకు చెందిన వైసీపీ కీలక నేత మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి అటు భూ కుంభకోణాలపై తనపై వచ్చిన ఆరోపణలతో పాటు ఈరోజు ఈవీఎంలకు సంబంధించి కూడా ఆయన స్పందించారు. ఏదైతే తన ఒంగోలు నియోజకవర్గ పరిధిలో 300 కోట్ల రూపాయల భూ కుంభకోణాలు జరిగినాయి, దాంట్లో బాలినేని హస్తం ఉందని చెప్పి కొంతమంది ఫిర్యాదులు చేసిన నేపథ్యంలో దానిపై ఆయన ముందుగా స్పందించారు. దానికి సంబంధించి గతంలోనే తాను సిట్టు వేయాలని తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలోనే ఒంగోలులో సిట్టు ఏర్పాటు చేశాను. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో సొంత పార్టీకి సంబంధించిన వ్యక్తులున్న ఖచ్చితంగా కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా తాను కోరినట్లు ఆయన చెప్పారు. అదేవిధంగా ఈ భూ కుంభకోణానికి సంబంధించి అవసరమైతే సిబిఐకి కూడా తానే ఫిర్యాదు చేస్తానని కూడా చెప్పిన పరిస్థితి ఉంది. తనకి సంబంధం లేకుండానే ఖచ్చితంగా రాజకీయ దురుద్దేశాలతోటే తనపైన కావాలనే ఆరోపణలు చేస్తున్నారని బాలినేని చెప్పిన పరిస్థితి ఉంది. మరోవైపు ఏదైతే ఈవీఎంలు హాట్ టాపిక్ గా మారినాయో ఒంగోలుకు సంబంధించి 12 పోలింగ్ కేంద్రాల్లో మాక్ పోలింగ్ రీవెరిఫికేషన్ చేయటం కోసం బాలినేని శ్రీనివాసరెడ్డి ఎన్నికల సంఘానికి అప్రోచ్ అయ్యారు. అయితే వాళ్ళు మాక్ పోలింగ్ అంటే వెరిఫికేషన్ అండ్ మాక్ పోలింగ్ చేస్తామని ఎన్నికల సంఘం చెప్పిన నేపథ్యంలో ఏదైతే ఈవీఎంలో ఉన్న ఫలితాలతో పాటు వీవీప్యాట్ స్లిప్లను సరిపోల్చాలే కానీ ఇట్లా మాక్ పోలింగ్ వల్ల ఎటువంటి అంశం తేలదు అని ఆయన హైకోర్టుకు కూడా వెళ్లిన పరిస్థితి. అయితే ఇదే అంశానికి సంబంధించి ఏదైతే వైసీపీ పార్టీ అధినేత జగన్ ఉన్నారో ఆయన ఇంతవరకు ఈ అంశానికి సంబంధించి ఎక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి అంశం, అదేవిధంగా ఒంగోలు నియోజకవర్గంలో ఆ పోలింగ్ కేంద్రాలకు సంబంధించి ఈవీఎంల అంశం కూడా ఎక్కడా ప్రస్తావించకపోవడంతో కొంత ఆయన హత్తైనట్టుగా కనిపిస్తుంది.
Right
అదేవిధంగా ఏదైతే పార్టీ వైపు నుంచి కూడా ఒంగోలులో జరిగే ఈవీఎంల పరిస్థితిపై కూడా ఎక్కడ మాట్లాడలేదని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తాను ఈవీఎంలపై పోరాటం చేస్తున్నా పార్టీ వైపు నుంచి కనీస సపోర్టు కూడా లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కూడా ఉంది.
right, thanks for updates.